ఇప్పుడు ఒక్కొక్క వస్తువు ఫలానా వస్తువు ఏంటండి ఈ వస్తువు ఇది ఎలా ఉంటుంది దీనికి లక్షణం అంటూ ఉంటుంది కదా అలాగా ఇది బాగా ఇట్లా రౌండ్గా ఉందనుకోండి అదొక బాలు బంతి అంటాం మనం అవునా అలానే ఇలా పొడవుగా ఉంది ఒక గొట్టం అంటాం మనం ప్రతి ఒక ఒకసేపు ఒక లక్షణం అంటూ చెప్తాం కదా బాగా గాలి తిరుగుతున్నది ఒక యంత్రం వేస్తే దానికి ఒక పేరు పెట్టాం ఫ్యాను అని ఫ్యాన్ వేసావండి గాలి మాత్రం రాను గాలి వస్తేనే కదా ఫ్యాన్ వల్ల లక్షణం ఏసీ వేసావండి నువ్వు చల్లగా అవలేదు ఏసీ ఎందుకు గేవర్ వేసావు నీళ్ళు వేడిగా రాలేదు ప్రయోజనం ఏంది కాబట్టి దానికి ఎప్పుడు సిద్ధిస్తుంది అంటే దాని చేత ఏ కార్యము సాధింపబడాలో ఆ కార్యం సాధింపబడినప్పుడు ఆ వస్తువు నిజమైన వస్తువుగా భావింపబడదు లేకపోతే ఆ వస్తువు వస్తువు కాదు చేతికు గడియారం కట్టుకున్నారు ఆ గడియారం ముళ్ళు తిరిగి తేలితే గడియారం కింద లెక్క అయిపోతుందా అలా ఈ భుజాలు కలిగిన వాడు పరమాత్మ పరమాత్మ ఈయన మాత్రమే పరమాత్మనా అనంటే ఇవన్నీ కొన్ని లక్షణాలే వీటన్నింటితో పాటు చెప్పింది అనంటే ఎవరి వక్షస్థల లక్ష్మీదేవి యొక్క పదచిహ్నాలు ఉంటాయో ఆయన పరమాత్మ అని చెప్పింది ఇప్పుడు ప్రతి వాళ్ళ లక్షణాలు కొన్ని కొన్ని లక్షణాలు అందరికీ ఉండొచ్చండి నల్లని జుట్టు కలిగిన వాడందరూ మా ఆయన జుట్టు ఎంతమందికి ఉంటుంది ఉంటుంది అక్కడ ఈ లక్షల మంది నీ భర్త అవుతారా కాదు వేసుకున్నా ఆయన ఈ నల్లని జుట్టు తెల్లల లక్షట్టు రెండు లక్షణాలు కలిసేయి సరే లక్ష మందిలో నుంచి ఓ యాభై వేల మంది ఏమంటే దానిలో అలాగే కోటేరు లాంటి ముక్కు కలిగిన వాడు మా ఆయన మంచి భుజాలు కలిగిన వాడు మా ఇలా లక్షణాలు చెప్పుకుంటూ చెప్పుకుంటూ పోతే చెప్పుకుంటూ పోతే ఏమైపోతుంది కొన్ని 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 తగ్గుతూ వస్తాయి తగ్గుతూ వస్తాయి తగ్గుతూ వస్తాయా కాదా వేదం కూడా ఏం చేసింది అనంటే నేతి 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 అంటూ వచ్చిందిట అంటే ఏమి ఒక్కొక్క వస్తువుని తీసుకొని ఇది కాదు ఇది కాదు ఇది కాదు దీని పక్కన పెట్టి దీని పక్కన పెట్టి దీని పక్కన పెట్టి పరమాత్మ అంటే ఎవరు పలానా ఆయన పరమాత్మ ఈయనలో కొన్ని లక్షణాలు ఉన్నాయి కానీ అన్ని రేవిగా ఈయన్ని పక్కన పెట్టే బ్రహ్మదేవుడు పరమాత్మ ఆ బ్రహ్మదేవుడు సృష్టి చేస్తున్నాడుగా పరమాత్మ ఆయనైనా పెట్టే స్వతంత్రంగా సృష్టి చేయటల్లా అలా ఒక్కొక్క దేవుడికి ఒక్కొక్క లక్షణం చెప్పుకుంటూ వచ్చారు ఇలా చెప్పుకుంటూ వచ్చినప్పుడు అన్ని లక్షణాలు ఎవరిలో అయితే ఉంటాయో ఆయన పరమాత్మ అవుతాడు కొన్ని కొన్ని ఉన్నంత మాత్రం పరమాత్మ అవ్వడు కదండి క్రికెట్ టీమో ఎవరో తీసుకున్నారని వాళ్ళు సాధారణంగా ఏం చేస్తాడు బాగా చేస్తాడా బాగా ఫీల్డింగ్ చేస్తాడా అన్ని రకాలు చూస్తారు కదా ఏమండి బ్యాటింగ్ బాగా చేస్తాడు కానీ బౌలింగ్ అంతగా చేయడండి సరే పత్ర చూద్దాం పక్కన పెట్టండి అంటే వీడిస్తాడు కానీ ఫీల్డింగ్ అట్లయితే పక్కన అన్నీ ఉన్నాయా ఆల్రౌండర్ ఫస్ట్ వాడికి ప్రిఫరెన్స్ ఇలాగనే వేదం కూడా ఇదే చేసింది పరమాత్మ అంటే ఎవరు అని అంటే లక్షణాలు చెప్పి చేసింది ఎవరి యొక్క వక్షస్థలం మీదైతే ఆ లక్ష్మీదేవి పాదాలకు పెట్టుకున్నటువంటి పారాణి చిహ్నాలు ఉంటాయో ఆయన పరమాత్మ అని చెప్పింది ఏమండి పూర్ణం తేజస్ఫురది భవతి పాదలాక్షారసాంకం అని అంటారు వేదాంత దేశకుల మహానుభావులు వారు ఆ పరమాత్మ లక్ష్మీదేవి యొక్క పాదముల పారాణి చిహ్నాలు ఉంటాయి అలాంటి వాడు మనము సత్త అని బ్రహ్మమని ఆత్మ అని ఇలాగా ఒక్కొక్క వస్తువుకి మనం ఏదో ఒక్కొక్క రకాల లక్షణాలు చెప్పారు ఇదంతా వేదము చాలా గొప్పగా ఆలోచన చేసిందండి ఆయన పరమాత్మని ఎవరి గురించి చెప్పలేం కదా అలాగే వేదం కూడాను చాలా కూలంకషంగా చర్చించింది పరమ సత్యస్వరూపుడు పరమాత్మ సత్యస్వరూపు ఒక లక్షణం కానీ అది ఒకటే కాదు ఇలాగా ఒక్కొక్క ఇది తీసుకుంది సత్త అన్నది బ్రహ్మ అంది ఆత్మస్వరూపం అని అని చెప్పి అంది ఇలా వీటన్నింటినీ తీసుకొని వీటన్నిటి యొక్క వస్తువు ఏదైతే ఉన్నదో వీటికి కారణభూతమైనది ఏదైతే ఉన్నదో వాటిని గురించి మనకు ఈ కారణభూతమైనటువంటి తత్వాలు ఏవి బ్రహ్మ కాదు ఆయన ఈశానుడు కాదు నారాయణుడే అని చెప్పి చివరికి శ్రీయపతి అయిన వాడు మాత్రమే పరమాత్మ అని చెప్పి వాడు అని దీన్ని మనకు అనేటువంటి ద్వారంలో ప్రకరణంలో మనకి ఈ మాట చెబుతూ శ్రీయపతి అని లింగవేదము నారాయణ శబ్దము ఇంటి ద్వారా శృతులలో పరతత్వ నిర్ణయం చేయబడింది అన్న విషయాన్ని మనకి తెలియజేశారు అంటే ఆయన ఎవరు అంటే పురుషోత్తముడైన వాడిగా ఉండాలి అదొక ఒక లక్షణం చెప్పారు అంటే కేవలం స్త్రీ అనేటువంటిది పరశక్తి కాదు పరమాత్మ తత్వం కాదు స్త్రీ అనేది పరమాత్మని ఆశ్రయించుకొని ఉన్నటువంటి లక్షణము అనే విషయాన్ని మనకు తెలియజేస్తూ పాద దూరచిహ్నై అని అన్నాడు ఇక్కడ ఈ లక్ష్మీదేవి ఆయన వక్షస్థలం మీద నృత్యం చేయటం ఏంటండి అంటే ఎందుకు చేస్తుంది ఆమె నృత్యము అని అంటే దానికి రామశత్ వైదేహి అని అని చెప్పి అంటాడు శత్రువులందరినీ సంహరించి వచ్చిన శ్రీరామచంద్రుణ్ణి చూసి సీతాదేవి ఎంతో ఆనందాన్ని పొందిందిట అలా రాక్షస సంహారం చేసినటువంటి పరమాత్మని చూసి ఆనందపడుతుంది లక్ష్మీదేవి ఇది ఆమెలో ఉండే గొప్ప ఏమిటి ఆనందకారకమైనటువంటి ఒక గుణం అది ఆ ఆనందంతో ఇప్పుడు ఏం చేస్తున్నది ఆమె ఆయన యొక్క వక్షస్థలం మీద ఎక్కి నృత్యం చేస్తుంది మనం బాగా ఆనందపడితే ఏం చేస్తామండి ఓ డాన్స్ చేసేస్తాం కదా అలాగే లక్ష్మీదేవి ఆనందానికి కారణం ఏంటి రాక్షస సంహారం చేయటం అన్నమాట అందుకనే మురభి దురసి అనేటువంటి మాట మురభి ఈ మురాసురులనేటువంటి రాక్షసాదులందరినీ కూడా సంహరించినటువంటి వాడి అలాంటి ఆయన ఉరసి ఆయన యొక్క వక్షస్థలం మీద ఈ అనే మాట మనకు తెలియచేస్తూ అటువంటి ఆనందాన్ని ఆమె అనుభవిస్తుంది గొప్ప విషయం కాదనట్లేదు ఇప్పుడు ఏదో వచ్చింది ఇక్కడ ధ్యానం చేసింది వెళ్ళిపోయింది అనుకోండి ఆ పాద చిహ్నాలు కూడా అలానే పెట్టుకొని ఉండాలా ఏమన్నా ఇది కదా ప్రేమ పిచ్చంటే అమ్మా మా లక్ష్మీదేవి ఇక్కడికి వచ్చి డ్యాన్స్ ఆమె పాదటినటువంటి ఆ పారాడి గుర్తులన్నీ ఇక్కడ మిగిలిపోయినాయే అవి ఎవరన్నా చూస్తే ఏమన్నా అనుకుంటారేమో అనుకోవాలి అయిన ఏమి వేసుకోవచ్చు కాబట్టి ఆహా పెట్టుకొని ఉన్నాడు ఆమెను పైపెచ్చి ఉన్నాడు స్తున్నాడు ఇదిగో మా లక్ష్మీదేవి ఇక్కడ నాట్యం ఆడుతున్నది అన్నాడు శ్రీవత్స చిహిరం అని చెప్పి దానికి పేరు అది ఒక పుట్టుమచ్చలాగా ఆయన హృదయం మీద అలా ఉండిపోయిందిట అటువంటి శ్రీవత్స చిహరం కలిగినటువంటి వాడే పరమాత్మ అని చెప్పి వేదం చెప్తోంది మనకి ఇప్పుడు వేదం మాట వినాలా లేదా ఆ వేదం చెప్పినటువంటి ఈ అద్భుతమైన మాటకు ఈ లక్ష్మీదేవి నృత్యం చేయటం అనేది ఇక్కడ మనకి తార్కాళంగా తెలియచేస్తూ మా నువ్వు నృత్యమానటం వల్ల కదా ఆయనకు పరమాత్మ అనే స్థానం అక్కడ నిశ్చయింపబడింది నువ్వు నృత్యం చేయకపోతే ఆయన ఎవరు వాడు పట్టించుకు లేదా ఒక క్వాలిఫికేషన్ కింద లెక్కేసేవాళ్ళు కాదు మనకేం తెలుసు కాబట్టి ఇది ఈ గొప్పదనం ఆయనకి రోజు సంప్రాప్తమైంది అని అంటే కారణము నువ్వు ఆయన యొక్క వక్షస్థలం మీద నృత్యం ఆడటమే కదా యత్చిహ్నై తరంతి భోగోపోద్ఘాత త భగవంతైశ్వరు ప్యానుభావా ఇక ఈ లక్ష్మీదేవిని పొందాలి అని చెప్పి భగవంతుడు రకరకాల ప్రయత్నాలు చేస్తాట ఇప్పుడు భార్యాభర్తలు ఇద్దరు ఉందాలనుకుందాం భార్యకి కావలసినటువంటి ఏ ఏ వస్తువులైతే తెచ్చిస్తే ఈయ సంతోషపడుతుందనుకుంటే పాపం భర్త ప్రయత్నం చేస్తూ ఉంటాడు ఏ అండి ఇవాళ నాకో పచ్చ తెచ్చిస్తాడు రేపు ఇంకోటి తెచ్చిస్తాడు ఇంకోటి తెచ్చిస్తాడు ఎన్ని తెచ్చిచ్చినా ఈయన ఆనందం పొందట్లేదనుకోండి ఆయన ఏం చేస్తాడు పాపం అలాగే ఆనంద కారణము ఈయన ఇంత గొప్పగా వ్యాపించి ఉంటే ఈమె అంత ఆనందపడుతోంది కదా అలాగ తన యొక్క విశ్వరూపాన్ని ప్రదర్శింప చేయటం ద్వారా చేయాలనుకుంటే అంతకు మించి ఉన్నదిట ఈమె స్వరూపం అలాంటి ఆమెకు ఆనందం పొందింపజేయటం కోసము అనేక బహోదర వక్తులని స్వైశ్వరూపేణ సదానుభూతయాపి అపూర్వవత్ విస్మయ మాదానయా అనని చెప్పి యామునాచార్యులు వారు అంటారు అయ్యయ్యో ఆమె కోసం ఎన్ని కష్టాలు పెడుతున్నావయ్యా ఎన్ని రకాల విశ్వరూపాలన్నీ ప్రదర్శింపజేస్తున్నావు ఇలాంటి గొప్పతనం అంతా నీకు ఉన్నదే స్వామి అని చెప్పి అలా కే అలాగా అతి సులభంగా పొందదగినటువంటి ఆనందాన్ని ఆమెకు పొందింప చేయటం కోసం నువ్వు ఇన్ని రకాల పాటలు పడుతున్నావే అమృతీ అపాంగై అమృతపు అలల కన్నా మించినటువంటివి ఆ తల్లి యొక్క కడగంటి చూపులు ఆ క్రీగంటి చూపుల కోసం నువ్వు కటాక్షపడు పాకులాడుతున్నావు కదయ్యా అంటే ఏ చూపులు ఆత్మ ఎన్ని రకాలుగా ఆనందాన్ని చేకూరుస్తాయో అటువంటి చూపులను ఆ తల్లి మన మీద చేయవాక అని మనం ఆ అమ్మ క్రీగంటి చూపుల కోసం ప్రార్థన చేస్తూ తల్లి మాకు దీన్ని ప్రసాదింపచెయ్యి అనని ఈనాడు ప్రార్థించుకొని రేపు మరిన్ని విశేషాలతో మరలా కలుసుకుందాం అంతవరకు స్వస్తి